రాజకీయాలంటే ఎంత దరిద్రంగా ఉంటాయి అనడానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ thota trimurthulu వ్యవహారం. కోర్టులో తీర్పు రావడం ఆలస్యం కావచ్చుగాక, అధికార బలం, ఆర్థిక బలంతో విచారణ వేగవంతం అవ్వకుండా thota trimurthulu చేయొచ్చుగాక, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 148 సార్లు ఈ కేసు వాయిదా పడుతూ ఉండొచ్చుగాక. అదే సమయంలో ఏకంగా 28 ఏళ్ల పాటు ఈ కేసు విచారణను సాగదీస్తూ thota trimurthulu తప్పించుకోవచ్చుగాక. కానీ ఈ కేసులో అసలేం జరిగింది, అతడు నిజంగా దోష లేక నిర్దోష, అతడు తప్పు చేశాడా లేదా అన్నది ఖచ్చితంగా 100కి 100% రాజకీయ పార్టీల అధినేతలకు తెలుసు. chandrababu గారు కానీ, చిరంజీవి గారు కానీ, ఇప్పుడు వైఎస్ jagan గారు కానీ వీళ్ళందరికీ ఖచ్చితమైన సమాచారం తెలిసే ఉంటుంది. siromundanam caseలో అతడు నిజంగా తప్పు చేశాడా లేదా అన్న వివరాలను ఈజీగా చెప్పించుకోగలరు, తెలుసుకోగలరు. కానీ ఈ కేసులో అసలు ఏం జరిగింది అన్నది వీళ్ళెవరూ తెలుసుకునే ప్రయత్నమే చేయకపోగా ఒకరికి మించి మరొకరు పోటీ పడి మరీ ఆయనకు ప్రమోషన్లు ఇస్తూ పోయారు, రాజకీయాల్లో ప్రోత్సహిస్తూ పోయారు. ఆ వ్యక్తి మమ్మల్ని అవమానించాడు, అన్యాయంగా గుండు కొట్టించి ఊళ్ళో ఊరేగించి మా పరువు తీశాడు, ప్రాణం తీసినంత పనిచేశాడు అంటూ ఓవైపు బాధితులు కోర్టుల్లో పోరాడుతున్నా అతడిని ఎమ్మెల్యేని చేశారు, ఓడిపోతే ఎమ్మెల్సీని కూడా చేశారు, పదవులు ఇస్తూ ప్రోత్సహిస్తూ పోయారు. రాజకీయాలంటేనే దరిద్రం అని చెప్పడానికి ఎంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ ఇంకేముంటుంది? అసలు ఈ thota trimurthulu కథ ఏంటి? 28 ఏళ్ల క్రితం అసలేం జరిగింది? ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి ఆయన చేసిన నిర్వాకాలేంటి? ఫైనల్గా ఈ రోజు వచ్చిన కోర్టు తీర్పుతో ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేరా? మండపేట అభ్యర్థిని jagan మార్చేస్తారా? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా thota trimurthulu రాజకీయ నేపథ్యం గురించి, ఆయన పొలిటికల్ జర్నీ గురించి వివరంగా చెప్పుకుందాం. ఉమ్మడి ఏపీలోని తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో 1961 సంవత్సరం ఏప్రిల్ 22 తారీఖున thota trimurthulu జన్మించారు. ఆయన తల్లి పేరు సూర్యకాంతం, తండ్రి పేరు పొండరీకక్షులు. thota trimurthulu చదువుకున్నది 7వ తరగతి వరకే. ఆ తర్వాత ఆయనకు చదువు అవ్వలేదు. వారిది వ్యవసాయ కుటుంబమే కాబట్టి ఆ పనులే చేస్తూ వచ్చారు. యుక్త వయసుకు వచ్చాక రాజకీయాల్లోకి రావాలన్న ఆసక్తి ఆయనలో పెరిగింది. 1982 సంవత్సరంలో NTR గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజులవి. ఏపీలో కొత్త పార్టీ పురుడు పోసుకోవడంతో తన పొలిటికల్ జర్నీకి ఆ పార్టీని కార్యక్షేత్రంగా చేసుకోవాలనుకున్నారు. tdpలో చేరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నేతగా, ఆ తర్వాత నియోజకవర్గ స్థాయి నేతగా ఎదిగారు. 10 ఏళ్లు తిరిగి వచ్చేసరికి నియోజకవర్గంలో అందరికీ సుపరిచితుడు అయ్యారు. అయితే 1994 సంవత్సరంలో వచ్చిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సీటును ఆయన ఆశించారు. కానీ ఆనాడు NTR గారు ఆ సీటును తోట త్రిమూర్తులకు ఇవ్వలేదు. thota trimurthulu మనస్తత్వం తెలిసి పక్కన పెట్టారో లేక కారణం ఏమిటో ఏమో కానీ తోట త్రిమూర్తులకు కాకుండా గుత్తుల శ్రీ సూర్యనారాయణ బాబుకు NTR టికెట్ ఇచ్చారు. కాంగ్రెస్ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ పోటీ చేశారు. టికెట్ దక్కకపోవడంతో thota trimurthulu పార్టీకి గుడ్ బై చెప్పారు. రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేశారు. అదృష్టవశాత్తు ఆ ఎన్నికల్లో 3104 ఓట్ల మెజార్టీతో thota trimurthulu ఇండిపెండెంట్ అభ్యర్థిగా విజయం సాధించారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ పగ్గాలు NTR నుంచి chandrababu గారి హ్యాండ్లోకి వచ్చిన తర్వాత 1995 సంవత్సరంలో thota trimurthulu tdpలో చేరారు. ఆ రోజుల్లో ఎమ్మెల్యేల బలం chandrababuకు బాగా అవసరం కాబట్టి ఆయన్ను చేర్చుకోక తప్పింది కాదు. సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి 1999 ఎన్నికల్లో మళ్ళీ రెండోసారి thota trimurthulu రామచంద్రాపురం నియోజకవర్గం నుంచే పోటీ చేశారు. రెండోసారి కూడా ఆయన గెలిచారు. అయితే 2004 సంవత్సరంలో మాత్రం తోట త్రిమూర్తులకు భారీ షాక్ తగిలింది. 2004 ఎన్నికల్లో వైఎస్ పాదయాత్ర మూలాన కాంగ్రెస్ పార్టీ బలం పెరిగింది. ఆ ఎన్నికల్లో రామచంద్రపురం నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ విజయం సాధించారు. 2004లో ఓడిపోయినా tdpలోనే కొనసాగిన తోట త్రిమూర్తులకు ఆ తర్వాత ఎన్నికల్లో తనకు tdp టికెట్ దక్కదు అని అర్థమైంది. దీంతో 2008 సంవత్సరంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టగానే వెంటనే ఆ పార్టీలోకి జంప్ అయ్యారు. 2009 ఎన్నికల్లో prp నుంచి thota trimurthulu, కాంగ్రెస్ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, tdp నుంచి గుత్తుల శ్రీ సూర్యనారాయణ బాబు పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో కూడా తోట త్రిమూర్తులకు ఓటమి తప్పలేదు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారే మళ్లీ గెలిచారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో ఆయన కూడా కాంగ్రెస్లో చేరారు. అయితే అదే సమయంలో వైఎస్ jagan గారు వైసీపీని పెట్టుకున్నారు. ఆయన వెంట 18 మంది ఎమ్మెల్యేలు వెళ్లారు. ఆ 18 మంది ఎమ్మెల్యేల్లో పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా ఒకరు. వాళ్ళ రాజీనామా తర్వాత 2012 సంవత్సరంలో ఉప ఎన్నికలు వచ్చాయి. లక్కీగా thota trimurthulu కాంగ్రెస్ టికెట్ను దక్కించుకున్నారు. వైసీపీ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ బరిలోకి దిగారు. కాకపోతే ఆ ఎన్నికల్లో అదృష్టం తోట త్రిమూర్తులను వరించింది. 4031 ఓట్ల మెజార్టీతో thota trimurthulu ఎమ్మెల్యేగా ఎన్నికల్లో గెలిచారు. అయితే 2014 నాటికి రాష్ట్ర విభజన జరిగింది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మునిగే నావలాగా తయారైంది. దీంతో thota trimurthulu tdpకి దగ్గరయ్యారు. 2014లో tdpలో చేరి ఆ పార్టీ నుంచి రామచంద్రాపురం అసెంబ్లీ సీటు నుంచి బరిలోకి దిగారు. అయితే 2014లో thota trimurthulu మళ్లీ గెలిచారు. 2019 సంవత్సరంలోనూ తోట త్రిమూర్తులకు tdp టికెట్ కేటాయించింది. అయితే 2019లో చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ చేతిలో thota trimurthulu ఓడిపోయారు. అయితే 2019లో ఎన్నికల ఫలితాలు వచ్చి jagan అధికారంలోకి వచ్చిన 3-4 నెలలకే thota trimurthulu పార్టీ మారిపోయారు. 2019 సంవత్సరం సెప్టెంబర్ నెలలో 14వ తారీఖున tdpకి రాజీనామా చేసి మరుసటి రోజే వైసీపీలో చేరారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆయన మండపేట నియోజకవర్గ బాధ్యతలను అప్పగించారు, ఇన్ఛార్జిగా నియమించారు. అదే సమయంలో కొత్తగా ఏర్పడిన కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూడా jagan ఆయనకు ప్రమోషన్ కల్పించారు. అంతేకాదు 2021 సంవత్సరంలో జూన్ 14వ తారీఖున గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా కూడా ఆయనకు ప్రమోషన్ లభించింది. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీ. అదే సమయంలో ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి మండపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కూడా. ఈ తరుణంలో 28 ఏళ్ల క్రితం నాటి siromundanam case తెరపైకి వచ్చింది. ఇంతకీ అసలు 28 ఏళ్ల క్రితం ఏం జరిగింది అనేది వివరాల్లోకి వెళ్దాం. 1994 ఎన్నికల్లో NTR గారు టికెట్ ఇవ్వకపోవడంతో అలకబూనిన thota trimurthulu ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారని మనం చెప్పుకున్నాం కదా. ఆ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచేందుకు thota trimurthulu తన శక్తియుక్తుల్ని వాడారు. అయితే ఆ ఎన్నికల్లో బీఎస్పీ అభ్యర్థి కూడా బరిలోకి దిగారు. thota trimurthulu సొంత ఊరు అయిన వెంకటాయపాలెంలో బీఎస్పీ తరపున ఉన్న పోలింగ్ ఏజెంట్లకు తోట త్రిమూర్తులకు గొడవ జరిగింది. సొంత ఊళ్ళో మెజార్టీని తెచ్చుకోవాలని thota trimurthulu ప్రయత్నానికి బీఎస్పీ పోలింగ్ ఏజెంట్లు అడ్డు తగిలారు. thota trimurthulu వర్గం వాళ్ళు రిగ్గింగ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని గొడవ చేశారు. అది కాస్త పెద్దదైంది. చివరకు అధికారులు వచ్చి ఆ గొడవను ఆపేశారు. అయితే వారి మీద కోపం అయితే తోట త్రిమూర్తులకు పోలేదు. ఆ ఎన్నికల్లో గెలిచిన తర్వాత అధికార పార్టీలో చేరిన తర్వాత తన బలం పెరిగిందని భావించి తనకు అడ్డు ఎవరూ రారన్న నమ్మకంతో పక్కా ప్లాన్ గీశారు. ఆ ఘటన జరిగిన 2 ఏళ్ల తర్వాత 1996 సంవత్సరం డిసెంబర్ 29వ తారీఖున పోలింగ్ ఏజెంట్లుగా ఉన్న 5 దళిత యువకులపై దాడి చేయించారు. పొలాల్లో ఫెన్సింగ్ను దొంగిలిస్తున్నారని, అమ్మాయిలను ఏడిపిస్తున్నారని తప్పుడు కారణాలు చెప్పి ఊళ్ళోనే అందరి ముందు గుండు కొట్టించారు, కనుబొమ్మలు గీకించారు, ఊరంతా అలాగే కొడుతూ తిప్పారు. ఆ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించింది. బాధితులకు న్యాయం చేయాలంటూ దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించాయి. ఆ ఘటన జరిగిన 3 రోజుల తర్వాత 1997 సంవత్సరం జనవరి 1వ తారీఖున క్రైమ్ నెంబర్ 1/1997గా ఎఫ్ఐఆర్ నమోదైంది. ద్రాక్షారామం పోలీస్ స్టేషన్లో కేసు విచారణకు వచ్చింది. ఈ కేసులో మొత్తం 5 బాధితులైతే 24 మందిని సాక్షులుగా పోలీసులు గుర్తించారు. దురదృష్టవశాత్తు సాక్షుల్లో 11 మంది చనిపోయారు. బాధితుల్లో వెంకటరమణ అనే వ్యక్తి కూడా చనిపోయారు. నలుగురు బాధితులు మాత్రం ఇప్పుడు జీవించి ఉన్నారు. మొదట్లో అసలు ఈ కేసుకు తనకు ఏమీ సంబంధం లేదని thota trimurthulu వాదించారు. ఊళ్ళో వాళ్ళు పంచాయతీ పెట్టించుకుని ఏదో చేస్తే నాకేం సంబంధం అంటూ తప్పించుకున్నారు. ఆ తర్వాత ఆయన ప్రమేయం ఉందని రుజువు కావడంతో తన అధికార బలాన్ని ఉపయోగించుకుని కోర్టులో ఈ కేసు విచారణకు రాకుండా అడ్డుకుంటూ వచ్చారు. వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉంది. అయినా కూడా బాధితులు పట్టు విడవక న్యాయ పోరాటం చేస్తూనే వచ్చారు. 2018లో ఈ కేసు విచారణ మరోసారి చర్చకు వచ్చింది. ఈ కేసులో తుది తీర్పు రాబోతుందని తెలిసి మరో కొత్త నాటకానికి తెరలేపారు. అసలు ఈ కేసు పెట్టిన వాళ్లే దళితులు కారని, వాళ్ళంతా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అంటూ thota trimurthulu వాదించారు. అది నిజమేనని నిరూపించేందుకు పక్కా ప్లాన్ కూడా గీశారు. 2018 సంవత్సరం ఫిబ్రవరి నెలలో కుల ధృవీకరణ పత్రాలు సమర్పించాలంటూ శిరోముండనం కేసులో తుది తీర్పు ఇచ్చే సమయంలో బాధితులైన కోటి చినరాజు, దడాల వెంకటరత్నాలను కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో శిరోముండనం బాధితులు అసలు దళితులే కారని, క్రైస్తవ మతం స్వీకరించారని, బీసీసీ వర్గానికి చెందినవారని నిరూపించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నుంచి బయటపడేందుకు thota trimurthulu పావులు కదిపారు. ఇందులో భాగంగా మండల తహసీల్దార్, గ్రామ వీఆర్ఓలను సెలవుపై పంపించారు. తమకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకపోవడంపై బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. వారికి వెంటనే ఆ పత్రాలు ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. ఈలోగా బాధితులు ఎస్సీలు కారని, క్రైస్తవ మతం స్వీకరించారంటూ త్రిమూర్తులు తన పాలేరు కాలుకుల జీవరత్నంతో తహసీల్దార్కు ఫిర్యాదు చేయించారు. దీనికి సాక్ష్యంగా శ్మశానంలో బాధితుడు కోటి చినరాజు తల్లి నాగమ్మ సమాధి అంటూ సిలువ ఉన్న ఒక పాత సమాధి ఫోటోను జత చేశారు. బాధితులు చినరాజు, వెంకటరత్నంలు రామచంద్రపురంలో యేసు ప్రేమాలయం చర్చిలో క్రైస్తవ మతం స్వీకరించారని, అందుకు తానే సాక్ష్యమని పాస్టర్ పేరిట ఎన్ శామ్యూల్ రాజు అనే వ్యక్తితో చెప్పించారు. ఆ వివరాలతో బాధితులు క్రైస్తవ మతానికి చెందిన వారేనని తహసీల్దార్, ఆర్డీఓలు కలెక్టర్కు నివేదన ఇచ్చారు. ఈ నేపథ్యంలో జిల్లాకు చెందిన 18 దళిత సంఘాల నేతలు నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి తహసీల్దారు, యేసు ప్రేమాలయం చర్చి నిర్వాహకులను, గ్రామస్తులను విచారించారు. ఈ విచారణలో వాస్తవాలు బహిర్గతమయ్యాయి. బాధితులు ఎస్సీలు కాదని నిరూపించేందుకు ఎమ్మెల్యే చేసిన ప్రయత్నాలపై ఫోటోలు, వీడియో సాక్ష్యాలను కమిటీ సభ్యులు సేకరించి కోర్టుకు సమర్పించారు. దీంతో ఆయన ప్రయత్నం కాస్త బూమరాంగ్ అయిపోయింది. ఆ తర్వాత కూడా కేసు విచారణ నత్తనడక సాగింది. చివరకు ఇప్పుడు కేసు తుది తీర్పుకు వచ్చింది. వైసీపీ ఎమ్మెల్సీ, మండపేట ఎమ్మెల్యే అభ్యర్థి thota trimurthulu సహా 6 నిందితులకు 18 నెలల పాటు జైలు శిక్షను విశాఖపట్నం కోర్టు విధించింది. అలాగే 2.5 లక్షల రూపాయల జరిమానాను కూడా విధించింది. ఇది 28 ఏళ్లుగా సాగిన న్యాయ పోరాటానికి సంబంధించిన వివరాలు. అయితే ఇప్పుడు jagan కు వచ్చిన సమస్య ఏమిటంటే, ఈ కేసులో తోట త్రిమూర్తులను కోర్టు దోషిగా తేల్చింది కాబట్టి మండపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయబోయే అభ్యర్థిని jagan మార్చేస్తారా లేక తోట త్రిమూర్తులని బరిలోకి ఉంచుతారా అన్నది మాత్రం సస్పెన్స్గా మారింది. ఎందుకంటే కోర్టు తీర్పు ప్రకారం ఆయనకు 18 నెలలు మాత్రమే జైలు శిక్షను విధించారు. 2 ఏళ్లలోపు శిక్ష పడితే ఎన్నికల్లో పోటీ చేయొచ్చంటూ ఓ వాదన వినిపిస్తోంది. దీన్ని సాకుగా చూపిస్తూ ఆయనే అభ్యర్థిగా ఉండాలంటూ ఆయన వర్గం వాళ్ళు డిమాండ్ చేసే ఛాన్సులు లేకపోలేదు. కాకపోతే jagan మాత్రం అభ్యర్థిని మార్చడం పక్కా అనిపిస్తోంది. కోర్టు దోషిగా తేల్చిన తర్వాత కూడా, శిక్ష విధించిన తర్వాత కూడా ఆయనకే సీటును ఖరారు చేస్తే, కొనసాగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా అది మైనస్ అవుతుంది. అందువల్ల మండపేట వైసీపీ అభ్యర్థిని మార్చడం పక్కా అని మాత్రం తేలుతుంది. మరి ఆ సీటును ఇంకెవరికి ఇస్తారు అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి 28 ఏళ్ల నాటి కేసు గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.